వైకుంఠ ఏకాదశి సందర్భంగా మంగళవారం తెల్లవారుజాము నుండి నందలూరు టౌన్లో ట్రాఫిక్ డైరెక్షన్ చేయడం జరుగుతుందని ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొత్తప్పి, చెన్నగారిపల్లి, లేబాక గ్రామాల వైపు నుండి నందలూరు టౌన్కు వచ్చే ప్రజలు సౌమ్యనాథ స్వామి ఆలయం వైపు దారిలో రాకుండా ఈదరపల్లి, దుర్గాపురం మీదుగా నందలూరు టౌన్లోకి వెళ్ళవలెనని అన్నారు. శ్రీ సౌమ్యనాథ స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులు మాత్రం నందలూరు హరిజనవాడ దగ్గర ఉన్న పార్కింగ్ ప్రదేశాల్లో వాహనాలు నిలిపి గుడి వద్దకు కాలినడకన రావాలని అన్నారు. అదేవిధంగా నందలూరు వైపు నుండి సౌమ్యనాథ స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులు నందలూరు షాదీఖానా వద్ద ఉన్న పార్కింగ్ ప్లేస్లో వాహనాలు నిలుపుకొని సౌమ్యనాథ స్వామి గుడి వద్దకు కాలినడకను రావాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ సౌమ్యనాథ స్వామి దర్శనం కోసం అధిక సంఖ్యలో వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పై విధంగా ట్రాఫిక్ డైరెక్షన్ చేయడమైనదని, కావున నందలూరు మండల ప్రజలు, నాయకులు మరియు భక్తులు పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు.